హలో ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ స్పెషల్ కర్రీ వండుతున్నాను. చూడండి, ఆనియన్స్, మిర్చి ఈ విధంగా బాగా కట్ చేసుకుని నూనెలో వేయించుకుందాం ఫస్ట్. చూడండి, ఇది 3/4 కిలో చికెను. దీన్ని నీటిలో బాగా వాష్ చేసుకుందాం. ఇంకా యూట్యూబ్ గురించి మీకు ఒక విషయం చెప్పాలని, మనకి subscribers పెరగాలంటే మనం ఏం చేయాలంటే shorts ఉంటాయి కదండి, అవి ఎక్కువగా అప్లోడ్ చేస్తూ ఉంటే మనకి subscribers అనేవాళ్ళు పెరుగుతూ ఉంటారు. మనం ఈ వీడియోస్ అనేవి అప్పుడప్పుడు ఒకటి అప్లోడ్ చేస్తూ subscribers కోసం మనము ఈ చిన్న shorts అనేవి మనము అప్లోడ్ చేస్తూ ఉంటే అవి ఎక్కువగా సక్సెస్ అవుతాయి. పైగా subscribers ఎక్కువగా పెరుగుతారు. ఇప్పుడు చూడండి, నాది 2000 సబ్స్క్రైబర్స్కి రీచ్కి దగ్గరలో ఉంది. దీన్ని ఫాలో అయిపోండి ఫ్రెండ్స్, కొత్తగా యూట్యూబ్కి వచ్చిన వాళ్ళు. ఫస్ట్ మనం 1 ఇయర్ కష్టపడదాం, మనం కూడా అందరిలాగే సక్సెస్ అవుదాం. చూడండి ఫ్రెండ్స్, నేను టమాటాలు కూడా పెద్ద పెద్ద ముక్కలు కోసుకున్నాను. ఈ విధంగా పెద్ద ముక్కలు కోస్తే టేస్ట్ కొంచెం ఒక డిఫరెంట్ టేస్ట్ అనేది వస్తుంది. ఇంకా మధ్య మధ్యలో నేను యూట్యూబ్ గురించి కూడా చెప్తా ఉంటాను. మనం యూట్యూబ్ చేస్తూ మధ్యలో సరే అనేసి ఒక వారం రోజులు అట్లా వదిలేసామంటేనండి, మళ్ళీ subscribers అనేవి వాళ్ళు డౌన్ అయిపోతారు, ఒక్కొక్కళ్ళు అన్సబ్స్క్రైబ్ అయిపోతూ ఉంటారు. కాబట్టి రోజుకు ఒక్కొక్క వీడియో, షార్ట్ వీడియో అన్న అప్లోడ్ చేస్తూ ఉంటే మనది అకౌంట్ కాన్స్టెంట్గా ఉంటుంది. ఏదో ఒక మన ఇంట్లో చేసుకునే వంటలు కొంచెం వెరైటీగా చేస్తూ మనం అప్లోడ్ చేస్తూ ఉంటే బాగుంటుంది. ఇంకా దగ్గర వాళ్ళు కొంతమంది నన్ను అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు. ఏదో వాళ్ళు ఏంటో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయకపోతే అకౌంట్ ఏమన్నా ఇదైపోతుందా, ఎంతోమంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు, వాళ్ళందరికీ నా thanks. నన్ను సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరు చెప్పున thank you. చూడండి, పసుపు కూడా వేశాను. ఎక్కువగా నీసు వాసన పోవాలంటే పసుపు బాగా యూజ్ చేసుకోవాలి మనం ఈ చికెను మటన్ కర్రీస్కి. చూడండి, చికెన్ బాగా కడిగి దీంట్లో ఇంకా ఉప్పు వేయలేదండి. కొంచెం సేపు ఈ ఆవిరిలో ఈ నూనెలో ఈ ఉల్లిపాయలతో పాటు ఈ చికెన్ ముక్కల్ని మగ్గనిస్తే ఒక మంచి టేస్ట్ అనేది వస్తుంది. తగినంతగా సాల్ట్ వేసుకుందాం అండ్ తగినంతగా కారం. ఈ కారం నేను మొన్న ఆడించానని చెప్పాను కదా ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, కొలతలతో సహా ఈ కారం ఎట్లా ఆడించాలో చెప్పాను, చూడండి.
చూడండి ఫ్రెండ్స్, బయట వర్షం పడుతుంది, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. కొంచెం చల్లబడుతుంది వాతావరణం. ఇప్పుడు దాకా ఈ ఎండలతో చాలా ఇబ్బంది పడ్డాం కదా, ఈరోజు కొంచెం బాగానే ఉంది. మనం కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. బాగా ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ ఉడకబెట్టేస్తే చికెన్ బాగా గ్రేవీగా వస్తుంది. సో లాస్ట్న గరం మసాలా కలుపుదాము. వర్షం పడుతుంది కాబట్టి కొంచెం మసాలా బాగానే వేసుకున్నాను friends. Okay friends, curry ready అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, కర్రీ రెడీ అయిపోయింది. ఇదిగోండి, నాకు ఈ చికెన్లో బోన్స్ అంటేనే ఇష్టము. మామూలు మెత్తటి ముక్కలు అస్సలు ఇష్టం ఉండదు. టేస్ట్ చూద్దాం ఎట్లా ఉందో. Special chicken curry చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇట్లా తయారు చేసుకోండి. వర్షం కాబట్టి కొంచెం మసాలాలు బాగా వేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు వాయిస్ కొంచెం డల్గా వచ్చింది, అయినా కూడా సబ్స్క్రైబ్ చేయండి, వాచ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, దీంట్లో కూల్ డ్రింక్ కూడా పెట్టుకుని తాగుతూ ఉంటే చాలా బాగుంటుంది. Bye friends.